భూ కబ్జాదారుల నుంచి ప్రభుత్వం మాకు కేటాయించిన భూమిని మాకు అందించగలరని శ్రీకాళహస్తికి చెందిన నూర్జహాన్ కుమారుడు K Ismail Basha N H R C National Human Rights Council జాతీయ మానవ హక్కుల సంక్షేమ సంస్థలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. విషయం శ్రీకాళహస్తి నాయి బ్రాహ్మణులకు కేటాయించినటువంటి వెంకయ్య స్వామి గుడి వెనకాల సర్వే నెంబర్ మూడు వందల అరవై నాలుగు ఫ్లాట్ నెంబర్ వంద రెండు వేల ఆరులో ప్రభుత్వం ద్వారా వారికి డీకేటీ పట్టా ఇవ్వడం జరిగిందని, అయితే వారు ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉండగా బేస్ వేసుకున్నాం. బేస్మెంట్ వేసుకోగా అప్పటి నుంచి మేము ఆ స్థలాన్ని అలాగే ఉంచాం. అయితే ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి మేము వెళ్లి చూడగా వేరే వ్యక్తులు మా స్థలాలను కబ్జా చేయుటకు కట్టుకున్నటకు రాళ్లు తొలిచి ఉండగా ఎవరు వీటిని తొలగించింది మేము అడుగగా ఈ స్థలం మాదని తగిన ఆధారాలు ఉంటే మాకు చూపించమని కోరగా మాకు వారు ఎటువంటి సమాధానం చెప్పకుండా ఈ స్థలం మాది అంటూ మాపై దౌర్జన్యం చేస్తున్నారని వారి నుంచి మాకు రక్షణ కలుగజేసి మా దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లను పరిశీలించి మా స్థలాన్ని మాకు ఇప్పించాలంటూ కె నూర్జహాన్ కుమారుడు ఇస్మాయిల్ బాషా జాతీయ మానవ హక్కుల సంక్షేమ సంస్థ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న రవీంద్రకి వినతి పత్రం అందజేయడం జరిగింది. అనంతరం రవీంద్ర డాక్యుమెంట్లన్నింటినీ పరిశీలించి అధికారులు వద్దకు వీటిని తీసుకువెళ్లి విచారించి తమకు తమదైతే తమకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇవ్వడం జరిగింది. రాజీవ్ నగర్లో భూ కబ్జాలు చాలా సాధారణమైపోయాయని, వీరు చేస్తున్న అక్రమమైన పనులకు రాజకీయ నాయకులను అనవసరంగా వెనకాల వేసుకుని మాకు ఫలానా వాళ్ళు చెప్పారని అబద్ధపు సాక్ష్యాలు సృష్టిస్తున్నారని, వీటిపై ఎవరూ కంగారు పడకుండా ఎంఆర్ఓ ఆఫీస్ గానీ సంప్రదించి తగు డాక్యుమెంట్లు మీ దగ్గర ఉంటే వాటిని తగిన రుజువులు చూపించి లేదా మా యొద్దకు వచ్చినా కూడా అధికారులతో మాట్లాడి తమకు న్యాయం కలిగేలా చూస్తామని తెలియజేయడం జరిగింది.
స్వేచ్ఛ హక్కు, అదేవిధంగా ఎక్కడైనా మన భారతదేశంలో నివసించడానికి స్వేచ్ఛ హక్కు, అదేవిధంగా ఓటు హక్కు విధానం కానీ, విద్యా హక్కు, ఎన్నో ఇలాంటి ఎన్నో హక్కులను ఆవిష్కరించారు. దాన్ని కొంతమంది ఇప్పటికి కూడా హక్కుల్ని పొందలేక.
సార్ ఇక ముందు కూడా నేషనల్ హ్యూమన్ కౌన్సిల్లో ఉచిత న్యాయ సలహాలు, ఉచితంగా ఎంతో మందికి సహాయం చేయాలని కోరుకుంటున్నాము. నిలదీయడానికి, అడగడానికి సామాన్యులు భయపడుతున్నారు. దానికి కారణం చట్టం మీద అవగాహన లేకపోవడం. ఇలాంటి వారి కోసం మేము ప్రత్యేకంగా హక్కుల గురించి, ఆర్టీఐ యాక్టుల గురించి మేము శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తున్నాము. సాధ్యమైనంత వరకు నేర్చుకోవాలనుకున్న వారు దయచేసి మమ్మల్ని సంప్రదించి మీకు మీరు.